పోలింగ్ ఈసారి అరవై నుంచి డెబ్బై శాతం వరకు జరిగే అవకాశం ఉంది అని అభ్యర్థులు ఆశపడుతున్నప్పటికీ పోలింగ్ మాత్రం మందకొడిగానే సాగుతోంది. దీంతో అభ్యర్థుల్లో గుబులు కనిపిస్తోంది. నాలుగు లక్షల మంది ఓటర్లున్నా కూడా ఉదయం తొమ్మిది గంటలకి తొమ్మిది పాయింట్ రెండు శాతానికి మించలేదు పోలింగ్. రెండు వేల ఇరవై మూడులో మొత్తం నలభై ఏడు పాయింట్ ఐదు ఎనిమిది శాతానికే పోలింగ్ పరిమితమైంది. ఈసారైనా అర్బన్ ఓటర్లు బద్ధకాన్ని వదిలి ఓటేస్తారా అని అంతా ఎదురు చూస్తూ ఉన్నారు. తీర్పు చెప్పకపోతే పూర్తి ప్రజాభిప్రాయం అసలు ఎలా ప్రతిబింబిస్తుంది? ఓటు వేయకపోతే పాలకుల్ని ప్రశ్నించే హక్కు అసలు ఉంటుందా? ఓటర్లంతా బూత్లకు తరలి వచ్చి ఓటు వేయాలి అంటూ అభ్యర్థులు విజ్ఞప్తి చేస్తున్నారు. జూబ్లీహిల్స్ ఆరు డివిజన్లలోని బస్తీల్లో పోలింగ్ కేంద్రాలకు ఓటర్లు అయితే క్యూ కడుతూ ఉన్నారు. బస్తీలు మినహా మిగతా కాలనీల్లోని ఓటర్లలో మాత్రం ఉత్సాహం కనిపించట్లేదు. ఓటర్లను తరలించడానికి మూడు పార్టీల అభ్యర్థులు నానా పాట్లు పడాల్సి వస్తోంది. పోలింగ్ బూత్లకు వెళ్లేందుకు బస్తీల్లో అయితే ఫ్రీ ఆటో సర్వీస్ కూడా నడుపుతూ ఉన్నారు. మా ప్రతినిధులు విద్యాసాగర్, ప్రభాకర్ అలాగే రాకేష్ వివిధ పోలింగ్ బూత్ల దగ్గర నుంచి మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ముందుగా విద్యాసాగర్ తో మాట్లాడదాం. విద్యాసాగర్, టైం తొమ్మిదిన్నర దాటింది. సో ఊహించినట్టుగా అక్కడ పోలింగ్ జరగట్లేదు అని చెప్పి మనకి నెంబర్స్ చూస్తుంటే అర్థమవుతోంది. కేవలం తొమ్మిది పాయింట్ రెండు శాతం మాత్రమే నమోదైంది ఇప్పటి వరకు. కానీ ఏంటి, ఏ రకంగా అక్కడ ఓటర్లందరినీ కూడా పోలింగ్ బూత్లకి తరలి వచ్చేలాగా చేయడానికి అభ్యర్థులు ఎలాంటి పాటలు పడుతూ ఉన్నారు?
ఎస్, ప్రజాస్వామ్యం ఇచ్చిన హక్కు ఓటు హక్కును వినియోగించుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఈ ప్రజాస్వామ్యంలో ఓటు హక్కును వినియోగించుకుంటేనే మీదైన తీర్పు ఉంటుందంటూ కూడా ఎన్నికల సంఘం పదే పదే చెప్పినప్పటికీ కూడా ఓటర్లు ఇంకా కూడా ఈ పోలింగ్ బూత్ల వైపు వస్తున్నటువంటి పరిస్థితి లేదు. ప్రస్తుతం బోరబండ కావచ్చు, ఎర్రగొండ డివిజన్లో కావచ్చు, మన ఒక పోలింగ్ కేంద్రం వద్ద సిచ్యువేషన్ చూస్తే చాలా మందకొండిగా సాగుతున్నటువంటి, ఎందుకంటే ఉదయం వేళల్లో వీరంతా కూడా వచ్చి ఓటు వేస్తే ఆ తర్వాత తొమ్మిది పది గంటలకు పనికి వెళ్ళవచ్చున్నటువంటి ఒక ఆశాభావంతో ఓటర్లంతా కూడా ఉదయం వేళలోనే వస్తారని అభ్యర్థులు ఆశించారు. కానీ ఆశించిన స్థాయిలో ఎక్కడా కూడా కనిపించట్లేదు. మనం చూడొచ్చు, ఒక పోలింగ్ బూత్ లో ఉన్నటువంటి సిచ్యువేషన్ చాలా తక్కువ మంది, పదుల సంఖ్యలో కూడా లేరు. జస్ట్ మనం ఫింగర్స్ లో లెక్కపట్టవచ్చు. బయట ఎదురు చూస్తున్న వాళ్ళు ఫైవ్ మెంబర్స్ మాత్రమే. ఒక్కొక్క పోలింగ్ బూత్ ఇలాంటి వాటిలో వెయ్యి మంది ఓటర్లు ఉంటే ఇప్పటి వరకు ఎనభై తొంభై ఓట్లే చిన్న చిన్న పోలింగ్ బూత్ లో నమోదయ్యాయంటే ఎంత మందకొండిగా కొనసాగుతుందో అర్థం చేసుకోవచ్చు. మూడు పార్టీల అభ్యర్థులు కూడా ఓటర్లు దయచేసి బయటికి వచ్చి ఓటు హక్కు వినియోగించుకోండి అంటూ పదే పదే చెప్తున్నారు. కొద్దిసేపటి క్రితమే మాగంటి సునీత బీఆర్ఎస్ అభ్యర్థి కూడా బోరబండలో ఒక డివిజన్ ఆ పోలింగ్ బూత్ సందర్శిస్తూ కూడా దయచేసి ఓటు హక్కు వినియోగించుకోండి అని చెప్తున్నప్పటికీ కూడా పేదలు ఎక్కువగా ముస్లిం పేదల మధ్యతరగతి వర్గాలు ఉన్నటువంటి బోరబండ డివిజన్లో ఉదయం తొమ్మిదిన్నర గంటల వరకు కూడా కేవలం ఎనిమిది శాతం మాత్రమే నమోదైనట్లుగా ఇప్పటి వరకు దాదాపుగా అంచనాలు మనకు తెలుస్తున్నాయి. కానీ ఇది కాదు ఎక్స్పెక్టేషన్స్. డెఫినెట్గా పనులకు వెళ్ళే వారంతా కూడా ఉదయమే వస్తారు. వారంతా కూడా తొమ్మిది పది గంటల లోపు ఇరవై నుంచి పది శాతం పైన నమోదవుతుందని అంచనా వేసినప్పటికీ రాలేదు. మధ్యాహ్నం మరి కాస్త మందకొండిగా ఉంటుంది అనుకున్నారు. జూబ్లీహిల్స్లో గతంలోనే యాభై శాతానికి మించి ఎప్పుడూ పోలింగ్ నమోదు కాలేదు. కానీ ఈసారి దెబ్బ దాదాపు యాభై ఐదు శాతం వరకు నమోదు చేయించాలన్న అంచనాలు కూడా చేరేటట్లు అయితే పరిస్థితి కనిపించట్లేదు. గతానికంటే తక్కువ నమోదయ్యే అవకాశం ఇప్పుడున్నటువంటి ట్రెండ్స్ని బట్టి చూస్తే మాత్రం డెఫినెట్గా అర్థమవుతుంది. చాలా తక్కువ ఓటర్లు మనం చూడొచ్చు, ఒక ముగ్గురు నలుగురు మాత్రమే వెయిట్ చేస్తున్నారంటే సిచ్యువేషన్ ఎంత డ్రైగా ఉంది. పోలింగ్ ఆ ఓటింగ్ డే అంటే డెఫినెట్గా ఒక పండగ రోజు, మన హక్కును వినియోగించుకునే రోజు అని సెలవు తీసుకొని మరి వచ్చిపోవాలి. కానీ పనులకు వెళ్ళే వాళ్ళు కూడా ఈ టైం వరకు రాలేదు. ఆఫీసుల వాళ్ళకు వెళ్ళే వాళ్ళు కూడా ఈ టైంకి వెళ్ళిపోయి ఉంటారు. ఇంకా ఎవరు వచ్చి ఓటు వేస్తారన్నటువంటి ఎదురు చూపులు ఇక్కడ సిబ్బంది కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. డెఫినెట్గా అనుకున్న దానికంటే భిన్నంగా ఓటింగ్ కొనసాగుతూ ఉంది పూర్తిగా కూడా. ఎందుకంటే ఆ ఉదయం తొమ్మిదిన్నర వరకు కూడా తొమ్మిది శాతానికి మించలేదు అంటే సిచ్యువేషన్ మా మధ్యాహ్నానికి మరింత డ్రై అవుతుంది. మరి ఈవినింగ్ ఏమైనా పెరుగుతుందా అంటే డెఫినెట్గా యాభై శాతానికి రీచ్ అయ్యేలాగా ఓటర్లందరినీ కూడా తీసుకొచ్చే దిశగా ఇప్పుడు మూడు పార్టీల అభ్యర్థులు కావచ్చు, మూడు పార్టీల నేతలు ప్రయత్నాలు చేస్తున్నారు. ఎక్కడికక్కడ ఫ్రీ ట్రావెల్స్ కావచ్చు, పోలింగ్ కేంద్రాలు ఎటువైపు ఉన్నాయి, వారు ఎటువైపు వెళ్ళాలంటూ కూడా ఓటింగ్ సంబంధించి అసిస్టెంట్స్ బూతులు పెట్టినా కూడా ఇంకా ఎవరూ రీచ్ అవ్వట్లేదు. ప్రజెంట్ అయితే బోరబండలో చాలా మందకొండిగా సాగుతుంది. పేదలు, బస్తీలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఇలాంటి సిచ్యువేషన్ ఉందంటే ఇది కాస్త మధ్యాహ్నానికి పెరుగుతుందా లేదా అన్నది మాత్రం ఎదురు చూడాల్సి ఉంది.
Right, thank you Vidyasagar.